మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారత గణితం మరియు ఖగోళ శాస్త్రవేత్త ఆర్యభట్ట గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ఆర్యభట్ట క్రీస్తు శతకం నాలుగు వందల డెబ్బై ఆరులో కుసుమపురం, ప్రస్తుతం బీహార్లోని పాట్నాలో జన్మించిండు. కొందరి చరిత్రకారుల ప్రకారం ఆర్యభట్ట కేరళకు చెందిన వాడని కూడా చెప్తారు. ఆర్యభట్ట తన విద్యాభ్యాసాన్ని నలందా విశ్వవిద్యాలయంలో పూర్తి చేసినట్లు భావిస్తారు. ఆర్యభట్ట గణితశాస్త్రం, ఖగోళశాస్త్రంలో సమగ్రమైన పరిజ్ఞానం సంపాదించి యుక్త వయస్సులోనే విశేష ఆవిష్కరణలు చేసిండు. ఆర్యభట్ట ప్రత్యక్షంగా శూన్యం గురించి ప్రస్తావించకపోయినా అతని గణిత సూత్రాలు దీని పునాది వేశాయి. స్థాన విలువ పద్ధతి, ప్లేస్ వాల్యూ సిస్టమ్ మరియు దశమిక పద్ధతి, డెసిమల్ సిస్టమ్ కు ఆధార శిలగా నిలిచిండు. ఆర్యభట్ట పై విలువను మూడు పాయింట్ ఒకటి నాలుగు ఒకటి ఆరుగా ఖచ్చితంగా లెక్కించిండు. సైన్ మరియు కోసైన్ మొదలైన త్రికోణమితి కాన్సెప్ట్లను వివరించిండు. సమీకరణాలను పరిష్కరించేందుకు కొత్త విధానాలను పరిచయం చేసిండు ఆర్యభట్ట. క్షయ మరియు వ్యయ గణిత పద్ధతులు, మెథడ్స్ ఆఫ్ ఇండిటర్మినేట్ ఈక్వేషన్స్ పై కీలకమైన సిద్ధాంతాలు పేర్కొన్నడు. భూమి తన అక్షం చుట్టూ తిరుగుతుందని మొదటగా ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఆర్యభట్ట. చంద్రగ్రహణం మరియు సూర్యగ్రహణం భూమి, చంద్రుడు, సూర్యుని కదలికల వల్ల ఏర్పడతాయని వివరించిండు. ఆర్యభట్ట సిద్ధాంతాల ప్రకారం గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయని సూచించిండు. మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు ఎనిమిది రోజులు అంటే సంవత్సరపు ఖచ్చితమైన పొడవుని లెక్కించిండు ఆర్యభట్ట. ఆర్యభట్ట తన అధ్యయనాలను ఆర్యభటియన్ అనే గ్రంథంలో పొందుపరిచిండు. ఆర్యభట్టియన్ నాలుగు భాగాలుగా ఉంది. గీతికపాదంలో కాలగణన, సంఖ్యా పద్ధతుల గురించి వివరించిండు. గణితపాదంలో గణిత సమీకరణాలు, శూన్యం వినియోగం గురించి పొందుపరిచిండు. కాలక్రియపాదంలో గ్రహణాలు, కాలమానాలు, గోళ సూత్రాల గురించి వివరించిండు. గోళపాదంలో ఖగోళశాస్త్రపు పునాది సిద్ధాంతాలు పొందుపరిచినాయి. ఆర్యభట్ట తన జీవితాన్ని పూర్తిగా శాస్త్ర పరిశోధనలకు అంకితం చేసుకున్నాడు. క్రీస్తు శతకం ఐదు వందల యాభై ప్రాంతంలో ఆర్యభట్ట మరణించినట్లు భావిస్తారు. ఆర్యభట్ట గణిత మరియు ఖగోళ శాస్త్రంలో విశేష కృషి చేసినందుకు ఎన్నో గౌరవ పురస్కారాలు పొందిండు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇస్రో భారతదేశపు మొట్టమొదటి ఉపగ్రహానికి ఆర్యభట్ట అని పేరు పెట్టిండ్రు. ప్రముఖ గణిత శాస్త్రవేత్తలకు భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో అందించబడే గౌరవం గణిత అవార్డు, ఆర్యభట్ట గణిత అవార్డు. పలు దేశాల్లో ప్రత్యేకంగా ప్రాచీన భారత విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన పరిశోధనల్లో ఆర్యభట్టను గణితశాస్త్ర మార్గదర్శిగా గుర్తించిండ్రు. ఆర్యభట్ట పేరుతో పలు విద్యాసంస్థలు, విశ్వవిద్యాలయాలు ఏర్పాటైనాయి. Aryabhatta Research Institute of Observational Sciences నైనిటాల్లో ఉంది. చేసిండ్రా మనవళ్ళు మనవరాళ్లరా? ఆర్యభట్ట సిద్ధాంతాలు యుగాల పాటు ప్రభావాన్ని ఎలా చూపిస్తున్నాయో ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ఆర్యభట్ట ఆవిష్కరణలు గణిత ఖగోళశాస్త్ర అభివృద్ధికి పై ఆధారంగా నిలిచింది. మరి మనవళ్ళు మనవరాళ్లరా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లరా.